Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము దేవునికి తగిన కన్నీరు కార్చుము. వారు బాకా లోయలోబడి వెళ్లుచు దానిని జలమయముగా చేయుదురు. తొలకరి వాన దానిని దీవెనలతో కప్పును. వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు. వారిలో ప్రతి వాడును సీయోనులో దేవుని సన్నిధిని కనబడును. 84వ కీర్తన 6-7 వచనములు. బాకా లోయ అనగా కన్నీటి లోయ అని అర్థము. లోయ అనునది దీన మనస్సును చూపుచున్నది. దీన మనస్సు గలవారు మాత్రమే దేవునికి తగిన కార్యముల కొరకు ఏడ్వగలిగిన వారుగా ఉండగలరు. గర్విష్ఠులుగా ఉన్న ఎడల దేవుని సముఖమునందు ఏడ్వలేరు. మనలో విరిగి నలిగిన ఒక హృదయము ఉన్నదని మన కన్నీళ్లే బయలుపరచును. పునరుత్థానుడైన పిమ్మట ప్రభువైన యేసుక్రీస్తు ప్రధాన యాజకునిగా చేయవలసియుండిన మొదటి కార్యము తన యొక్క స్వంత పాప పరిహారార్థ రక్తముతో తండ్రి సన్నిధికి వెళ్ళుటయే. పునరుత్థానము చెందిన ఆ ఉదయకాలమున ఆయన తండ్రి యొద్దకు వెళ్ళవలసియుండెను. ఆయన దానిని చేయుటకు ముందుగానే మరొక ముఖ్యమైన కార్యము సంభవించెను. మగ్దలేనే మరియా ఆయన కొరకు ఏడ్చుచుండెను. ఆమె ఆ వేకువజామున ఏకాంతముగా సమాధి తోట యొద్దకు వచ్చియుండెను. అంతేగాక ఆమె సమాధి యొక్క ముందు భాగమునందు నిలవబడి ఏడ్చుచుండెను. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకమునందు జీవించిన కాలములో అనేకులు ఆయన యొద్దకు వచ్చి స్వస్థత, విడుదల మొదలగు వాటి కొరకు ఏడ్చి బతిమాలుకొని ఉండవచ్చును. అయితే ఇక్కడ సమాధి యొద్దకు మరియ వచ్చినది ఆశీర్వాదము పొందుటకు కాదు గాని నేను ఆయనను యేసును ఎత్తుకొని పోదునని ఆమె చెప్పెను. ఆమెకు కావలసినదంతా ప్రభు అయిన యేసు మాత్రమే. ప్రియమైన దేవుని బిడ్డ, గడిచిన కాలమునందు ప్రభువా నాకు మీరు మాత్రమే కావలెను అని నీవు ఎంత సమయము ప్రభు అయిన యేసు ఎదుట కన్నీరు విడిచియున్నావు? ఆశీర్వాదములు పొందుటకు నీవు ప్రార్థించవచ్చును, అది మంచిదే. అయినను ఒక లోతైన అర్థములో నీవు ప్రభువైన యేసును కలిగియున్న ఎడల నీవు ఆయన యొక్క ఏ ఆశీర్వాదమును అడుగనవసరము లేదు. యేసు మాత్రమే నాకు కావలెను అను స్థితికి మనము వచ్చిన ఎడల అక్షరార్థమైన వాటి కొరకు ప్రార్థించుటకు మనము మరుచిపోవుదము. 16వ శతాబ్దములో ఫ్రాన్స్ దేశమునందు పుణ్యవతి అయిన గయోన్, మేడం గయోన్ అమ్మగారు నివసించుచుండిరి.
ఆమె దేవునితో, ప్రభువా, మీరు ఈ భూమి యందు నాకు ఇవ్వగోరిన సమస్తమును నా శత్రువులకు ఇమ్ము. మీరు పరలోకమునందు నాకు ఇవ్వగోరిన సమస్త ఆశీర్వాదములను పరిశుద్ధులకు ఇమ్ము. అయితే నాకు మీరే కావలెను, మిమ్మునే నాకిమ్ము అని ప్రార్థించెను. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రియుండినను ఉదయమున సంతోషము కలుగును. 30వ కీర్తన 5వ వచనము. ఇది మనకు ఒక రాత్రికాలముగాను ఏడ్పు కాలముగాను ఉన్నది. ఈ దినములు ముగిసిన తరువాత మన కన్నీటి బుడ్డీలు దేవునికి తగిన కన్నీళ్లతో నింపబడి ఉన్నప్పుడు ఉదయమున సంతోషము కలుగును. అప్పుడు నీ కన్నీరంతయు ఆశీర్వాదముల కొలనుగా మారును. అది నీ యొక్క మరణమో లేక నీవు ప్రభు యొక్క రహస్య రాకడలో ఎత్తబడుటయో ఏదైనను సరే, అది ప్రకాశమానమైన మహిమతో నిండిన ఉదయకాలముగా ఉండును. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.